C M R Shopping Mall Dasara Dhamaka offers. అద్భుతమైన ఆఫర్స్ తో పాటు అబ్బురుపరిచే స్పాట్ గిఫ్ట్స్.
అమ్మ, మరి లలిత అమ్మవారి అలంకరణ ఎలా చేసుకోవాలి, నివేదనలు ఏం సమర్పించాలో తెలియజేయండి.
చాలా ప్రతినిత్యము శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి ప్రతి ఇంట మారుమోగేటటువంటి లలితా సహస్రనామం ఓం శ్రీమాత్రే నమః నామం ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
లలితా సహస్రనామాలు. ఉమ్. ఉమ్.
ఇటువంటి నామము ప్రతి ఇంట మారుమోగుతూ ఉంటుంది. లలిత అనగానే మన ఇంట్లో మన కుటుంబ సభ్యుల్లో ఒకరు అనేటటువంటి భావన కూడా మనకు వచ్చేస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ప్రతిరోజు లలిత పూజ చేసుకునే వాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు, కొన్ని కోట్ల మంది ఉన్నారు చెప్పాలంటే ప్రతిరోజు.
ఉమ్. ఉమ్. ప్రతిరోజు. ఉమ్. ఉమ్.
అలాగే లలిత సహస్రనామం కూడా ప్రతి ఇంట మారుమోగుతూ ఉంటుంది.
ఉమ్.
అలాగే మణిద్వీప వర్ణన, మహాశక్తి మణిద్వీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిద్వీపములో వెలసిన తల్లి మన మనసులలో కొలువైయుంది.
ఉమ్.
ఎంత అద్భుతమైన మణిద్వీప వర్ణన ప్రతిరోజు పాడుకుంటారు,
ఉమ్. అమ్మ, కొత్తగా ఎవరైనా ఇల్లు కట్టుకున్నప్పుడు మణిదీప వర్ణన అనేది అక్కడ కొంతమందితో ముత్తైదులతో చెయ్యాలి అనేది కూడా మంచి జరుగుతుందని చెప్తుంటారు కదా.
పాడిస్తారు, తప్పకుండా పాడిస్తారు. ఎందుకంటే లలిత వచ్చి మన ఇంట్లో సాక్షాత్తు ఉంటుంది.
ఉమ్.
లలిత అమ్మవారు కొలువై ఉన్న మణిద్వీపం ఎంత వైభోగంగా ఎంత ఐశ్వర్యయుతంగా ఉంటుందో మన ఇల్లు కూడా అలాగే ఉండాలి, అలాగే అమ్మ కనికరించాలి మనకి అనేటటువంటి భావనతో మణిద్వీప వర్ణన చదువుకుంటారనమాట.
ఉమ్. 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 ఉమ్.
అలాంటి లలిత మనకి ఆరాధ్య దేవత.
ఉమ్. ఉమ్.
లలిత త్రిపుర సుందరి, లలిత పరాభట్టారిక, దేవి భగవతి, ఇలాంటి పేర్లతో మనము అమ్మని పిలుచుకుంటాం.
ఉమ్. ఉమ్.
ఈ అమ్మవారి యొక్క పూజ ప్రతినిత్యము జరుగుతుంది.
ఉమ్.
ప్రతినిత్యము అమ్మవారి యొక్క రూపం ఎలా ఉంటుందంటే ఆమె పంచబ్రహ్మల మంచం పైన కూర్చొని ఉంటుంది ఆవిడ.
ఉమ్.
గణపతి, అలాగే శివుడు, శివుడు పడుకొని ఉంటాడు చూడండి.
ఉమ్. ఉమ్.
శివుడు ఆమె పక్కన పడుకొని ఉన్నట్టుగా ఉంటాడు, ఆమె కూర్చొని ఉంటుంది.
ఉమ్. ఉమ్.
మనకి లలితా సహస్రనామాల పుస్తకం చాలా ఫేమస్ పుస్తకం అది.
ఉమ్.
దాని మీద ఉంటుంది ఆ చిత్రపటం, ఇంకెక్కడ దొరకదు ఆ చిత్రపటం, విడిగా ఉండదు, అక్కడొక్క చోటనే ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అటువంటి చిత్రపటాలు ఆ పూజలో కూడా పెట్టుకోం మనం.
ఉమ్.
చాలా వరకు ఆ పుస్తకం మీదనే మనకి దొరుకుతుంది. అందరూ దేవతలు ఆవిడ్ని సేవిస్తూ ఉంటారు. కుమారస్వామి, గణపతి, విష్ణువు, సూర్యుడు, చంద్రుడు, లక్ష్మి, సరస్వతి, ఇంకా మంత్రిని, దండిని, శక్తి సేనలు, ఇలాంటి వాళ్ళందరూ ఆమె వెనకాల ఉంటూ ఉండగా ఆమెను సేవిస్తూ ఉంటారు. లలిత అమ్మవారు ఈ రకమైనటువంటి రూపంతో, ఈ రకమైనటువంటి ఆ ఒక సామ్రాజ్ఞి, మహాసామ్రాజ్ఞి అని చెప్పుకుంటున్నాం కదా ఆవిడ, అంత గొప్ప మహాసామ్రాజ్ఞి ఎలా ఉంటుంది అంటే ఇలా ఉంటుంది అని. అంటే దేవతా పరివారం అంతా ఆవిడని సేవిస్తూ ఉండగా సాక్షాత్తు పరమశివుడే ఆవిడ వద్ద పడుకొని ఉన్నట్టుగా అనమాట. ఆయన అక్కడ పడుకొని ఉన్నారు, ఈవిడ కూర్చుని అంత రాజ్యం ఏలుతున్నట్టుగా అట్లా కని కనిపించేటటువంటి చిత్రపటాన్ని మనం ఎక్కువగా చూస్తూ ఉంటాము. అలాగే లలిత అమ్మ అనంగానే అమ్మల కన్నా అమ్మ ఆవిడే. ఎందుకంటే లక్ష్మి ఆమెలోంచి ఆవిర్భవించింది, సరస్వతి ఆమెలోంచి ఆవిర్భవించింది, మహావిష్ణువు పరమశివుడు కూడా నిజానికి చెప్పాలంటే ఆవిడలోంచి ఆవిర్భవించాడు. ముగ్గురు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు ముగ్గురిని కూడా ఆవిడే మనకి సృష్టించింది. ఈ సృష్టిని అంతా చేయడానికి బ్రహ్మగారిని నియమించింది. అలాగే విష్ణుమూర్తిని నువ్వు లయకారకుడివి అని విష్ణుమూర్తిని సృష్టించింది. మరి తిరిగి లయము చేసుకోవడానికి శివుణ్ణి సృష్టించింది. తనలోంచి ఆవిర్భవించినటువంటి లక్ష్మీ అమ్మవారిని విష్ణుమూర్తికి ఇచ్చేసింది, సరస్వతి అమ్మవారిని బ్రహ్మకిచ్చేసింది. మరి తాను అవ్వాలి, పరమశివుడికి భార్య అవ్వాలి. పరమశివుడు అడిగట, ఆ నువ్వు అందరికీ అన్నీ ఇచ్చావు బానే ఉంది, నువ్వు నాకు కూడా భార్యను అవుతావు బానే ఉంది, నీకన్నా నాకు ఏదన్నా ఒకటి ఎక్కువగా ఉండాలి, అప్పుడే నేను నిన్ను వివాహం చేసుకుంటాను అన్నట్టు చమత్కారంగా. అంటే నా మూడో కన్ను నీకు ఇచ్చేస్తాను తీసుకో అని చెప్పి దేవి దేవికి మూడవ కన్ను ఉంటుంది. ఆ మూడవ కన్ను స్వామివారికి ఇచ్చేసి తాను ఆయన భార్య అయిపోయిందిట. లలిత అమ్మవారి యొక్క విశిష్టత ఇది. తన లోయ నుంచి ఆవిర్భవించినటువంటి ఈ అమ్మలు అందరినీ కూడా బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి అర్పించేసింది ఆవిడే. అలాగే ఈ సృష్టి అంతటిని తను కనుసన్నలలో పరిపాలన చేస్తూ ఉంటుంది. ఇన్ని పర్వతాలు, గుహలు, లోయలు, నదీ నదాలు, సముద్రాలు, అడవి ప్రాంతాలు, తర్వాత ఈ తోటలు, గుట్టలు, ఇవన్నీ కూడా చాలా అందమైనటువంటి ప్రకృతిని ఆవిడ ఆవిడ కనుసన్నల నుంచే సృష్టించింది. మరి ఆవిడ మణిద్వీపంలో కూర్చుంది. మరి మణిద్వీపం చుట్టూరా ఎంత అందమైనటువంటి ప్రాకారాలు ఉన్నాయి, అద్భుతమైనటువంటి ప్రాకారాలు ఉన్నాయి. ఇనుప గోడలు, రాగి గోడలు, తర్వాత సిల్వర్ వెండి గోడలు, బంగారపు గోడలు, నదులు, సముద్రాలు, పూలు, జంతువులు.
ఉమ్. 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 ఉమ్.
ఈ జంతువుకి ఈ జంతువుకి విరోధం అని చెప్పి మనము కొన్ని కొన్ని జంతువుల్ని చెప్పుకుంటూ ఉంటాం.
ఉమ్.
కుక్క, పిల్లి, పిల్లి ఎలక, అలాగే లేళ్లని చూస్తే సింహము, పులి ఇలాంటివన్నీ కూడా చంపేస్తాయి తొందరగా, వాటికి విరోధాలు అని.
ఉమ్. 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 అవును.
కానీ అక్కడ ఏ విరోధాలు ఉండవు.
ఉమ్.
అద్భుతమైనటువంటి కలయిక ఉంటుంది.
ఉమ్.
ఈ సీజన్ ఆ సీజన్ అని లేదు, ప్రతిరోజు వసంత మాసమే.
ఉమ్.
ప్రతిరోజు అన్ని పూలు పూస్తాయి, ప్రతిరోజు అన్ని కాయలు కాస్తాయి, ప్రతిరోజు అన్ని పండ్లు పండుతాయి.
ఉమ్. ఉమ్.
అది ఒక వసంత శోభ అన్నమాట.
ఉమ్.
ఒక వసంత మాసంలోనే మనకి ప్రకృతి బాగుంటే అమ్మ ఉన్నటువంటి మణిద్వీపములో, అంటే లలిత అమ్మవారు నివసించేటటువంటి నివాసంలో ప్రతినిత్యము వసంతమే.
ఉమ్. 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 ఉమ్.
ఎంత అద్భుతమైనటువంటి గాలి మంద్రంగా వేస్తుంది, ఎండ కూడా చాలా మంద్రంగా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
సూర్యచంద్రులు ఎంతలో ఉండాలో అంతలో ఉంటారు, గాలి ఎంతలో ఉంటారో అంతలోనే ఉంటుంది.
<chuckles> ఉమ్.
ఇలాగా అద్భుతమైనటువంటి వాతావరణంలో అమ్మ నివసిస్తూ ఉంటుంది
ఆ, అమ్మవారు ఉమ్, ఉంటారు. అమ్మ, మరి అమ్మవారికి నివేదించవలసిన ప్రసాదాలు, ఆ, ఆ రోజు అమ్మవారికి ఇష్టమైన అదే అలంకరణ,
తీపి పదార్థమే అమ్మవారికి ఇష్టం.
ఉమ్, ఉమ్, ఉమ్,
బూరెలు చక్కగా పెట్టచ్చు, పచ్చి శనగపప్పు బెల్లంతో చేసిన బూరెలు పెట్టచ్చు.
ఉమ్, ఉమ్.
దాని తర్వాత నిమ్మకాయతో చేసినటువంటి పులిహోర కూడా పెట్టచ్చు.
పులుపుకు సంబంధించిన ప్రసాదాలు కూడా నివేదించవచ్చు.
ఒకటి
మరి అమ్మవారికి ఇష్టమైన రంగు ఏంటి?
ఎరుపు రంగేనండి.
ఉమ్. అందరూ అమ్మవార్లకి చాలా వరకు ఎరుపు రంగే ఇష్టమా?
అమ్మవారికి ఎరుపు రంగే ఇష్టం.
ఉమ్. అలాగే.
ఏ అమ్మవారికైనా ఎరుపు రంగే ఇష్టం.
ఉమ్.
చాలా వరకు ఎరుపు రంగే.
ఉమ్.
కాకపోతే కాస్త అప్పుడప్పుడు చేంజ్ ఇవ్వాలి కదా, అందుకని నీలం ఆకుపచ్చ కూడా అమ్మవారికి ఇష్టమని ఇస్తారు.
ఉమ్. ఉమ్. పసుపు రంగులతో. ఉమ్.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఆ.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.